మాట్లాడదామండి, మాట్లాడదాం మహేష్ గారు.
Anybody can go అంటే అది కరెక్ట్ కాదు.
రైట్, అజయ్ గారు తొందరపడి బుక్ అయ్యారంటున్నారు, నిజమేనా? డిజిటల్ బుక్ పెట్టి.
ఇప్పుడు మీరు ఒకటి చూడండి సార్, ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. ఆ, చాలా చక్కగా మహేష్ గారు ఒక మాట అన్నారు, మీరు డబ్బులు విపరీతంగా ప్రజలకి చేరవేసినా కూడా ఓడిపోవడం పట్ల మాకు కూడా చాలా అనుమానం ఉంది, ఎందుకు ఓడిపోయినారు వీళ్ళు అన్న మాటను కూడా మహేష్ గారు చెప్పడం జరిగింది. నేను చెప్తాను సోదరుడికి ఆన్సర్ కరెక్ట్ గా
అది అది మహేష్ గారే కాదండి, జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఎన్నికల రిజల్ట్స్ తర్వాత ఇదే మాట్లాడారు. ఎందుకు ఏంటి రీజన్స్ అనేవి పక్కన పెట్టేస్తే నేను దేనికైనా సిద్ధంగా ఉన్నానని ఆయన కూడా అన్నారు.
ఇక్కడ అదే అదే చాలా ఇది ఇది వెరీ క్లియర్ సార్. ఏంటంటే మూడు వేల రూపాయలు పింఛన్ మేము ఇచ్చాం, నాలుగు వేల రూపాయలు ఇస్తామని చెప్పి చంద్రబాబు నాయుడు గారు చెప్పారు. మేము పదహైదు వేల రూపాయలు అమ్మఒడి ఇచ్చాం, ఒకరికి ఇచ్చాం, ఎంతమంది ఉంటే అంతమందికి అని చెప్పి చంద్రబాబు నాయుడు గారు చెప్పారు. రైతులకి మేము పదహైదు వేలు ఇచ్చాం, వాళ్ళు ఇరవై వేలు ఇస్తామని చెప్పారు. అదేవిధంగా మద్యం పాలసీని బద్నాం చేస్తూ దాంట్లో మొత్తం అంతా కల్తీయే, అది తాగితే అసలు మనుషులు ఉండే పరిస్థితే లేదు. ఆమె పురంధేశ్వరి గారు అయితే ఒక అడుగు ముందుకేసి ఐదు లక్షల
ముప్పై లక్షల మంది ఎఫెక్ట్ అయ్యారన్నారు. ముప్పై లక్షల మంది ఎఫెక్ట్ అయ్యారంట కల్తీ మద్యం వల్ల.
చనిపోయినారని చెప్పినారు. ఐదు ముప్పై లక్షల మంది, అది పెద్ద ప్రపంచ సమస్య. ముప్పై లక్షల మంది కానీ మద్యం వల్ల ఒక రాష్ట్ర పరిధిలో చనిపోతే ప్రపంచంలోనే పెద్ద విపత్తు అది.
థర్టీ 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 ల్యాక్స్
అంత ఘోరమైన.
ఈ రో ఈ రోజు కూడా మీరు లెక్కలు
నా నంబర్ చెప్పలేదులేనా, అంత నంబర్ చెప్పలేదులేండి మరి అలా
నన్ను మాట్లాడివ్వండి, నన్ను మాట్లాడివ్వండి, నేను నా వర్షం చెప్తాను,
చెప్పలే. మీ గవర్నమెంట్ లో చేసేటువంటి ఈ
అంత నంబర్
మీ క్రాస్ క్రాస్
కల్తీ కానీ
చెప్పలేదులేండి, థర్టీ ల్యాక్స్ ఎంత
టాక్ వద్దు, నేను నన్ను
అమ్మకాలు కానీ
ఎఫెక్ట్
చెప్పనివ్వండి.
లెక్కలు చెప్పలే.
అయ్యారన్నారు, మీరు
ఐదు
ఏ ఏం మాట్లాడతారండి?
చనిపోయారంటున్నారు అజయ్ గారు.
లక్షల మంది
ఎఫెక్ట్ ఏదైతే
ఏం మాట్లాడతారు?
చనిపోయారు, ఐదు లక్షల మంది చనిపోయారు అని చెప్పడం జరిగింది
చనిపోయారని లేదండి, ఇబ్బంది కుటుంబాలు ఎఫెక్ట్ అయ్యాయి అన్నారు.
సరేనండి, కొన్ని కుటుంబాలు అంటారు చనిపోయారా లేదా?
ఒకటి. రెండో విషయం సార్, ఇంకొక విషయం ఉండండి, పరబ్రహ్మం గారు వీరబ్రహ్మ గారు కొంచెం ఉండండి. ఇంకో విషయం ఏంటంటే ముప్పై వేల మంది మహిళలు అదృశ్యం అయిపోయినారని చెప్పినారు సార్.
ఆ ఏం చెప్తారండి? మీది ఇని ఇని మాకు కూడా తలపోటు. అది కాదు, మీరు చేసినటువంటి
అలా ఆయన కొంచెం కూర్చోబెట్టండి
ఒకటి చెప్పండి,
ఐదు
ప్లీజ్.
ఇదంతా కాదు అజయ్ గారు, ఎవరి వైపు ప్రజలు ఉన్నారు?
సంవత్సరాలలో లిక్కర్ ఎవరు?
డిజిటల్ బుక్ వైపా, రెడ్ బుక్ వైపా?
అన్నా అది కాదు, అదే
ఎవరిని ఫాలో అవుతున్నారు?
జగన్ గారి వైపు ప్రజలు ఉన్నారు సార్, జగన్ గారి వైపు ప్రజలు ఉన్నారు.
అన్న డిజిటల్ ఆ డిజిటల్ బుక్ ఎలా ఎలా ఆపరేట్ చేయాలో చెప్పమని చెప్పండి. నా డౌట్ అది, అది అడుగుతున్నాను నేను.
అది నేను మళ్ళీ చెప్తున్నాను, డిజిటల్ బుక్ అన్నది మా పార్టీలోని కార్యకర్తల అంతర్గత వ్యవహారము.
ఓకే ఓకే వీరబ్రహ్మ
మా పార్టీ ప్రజలని కార్యకర్తలతో మనం ఇది చేసి మాట్లాడకూడదు సార్.
ఒక్క నిమిషం, నీ అన్
వీరబ్రహ్మ గారు ఒక్క నిమిషం.
మేము మాదొక రాజకీయ పార్టీ, మేము ప్రజలకి జవాబుదారీగా పనిచేసేటువంటి రాజకీయ పార్టీ. ఆ చేస్తున్న క్రమంలో మా పార్టీ కార్యకర్తలు ఎదుర్కొనేటువంటి సమస్యలకి ఒక చక్కటి సమాధానం ఉండాలి కాబట్టి మేము ఈ విధానాన్ని తీసుకొచ్చాం. ఎవరైతే మా కార్యకర్తలను ఇబ్బంది పెట్టారో వాళ్ళ మా టార్గెట్ గా, అంతే తప్ప ఈ ఇది డిజిటల్ బుక్ పాలన లాగానో మరొకటి లాగానో
నిజమే నిజ నిజమే. హలో.
రైట్ రైట్ అజయ్ గారు Please please సమయం లేదు.
కాదు. Red book.
వీరబ్రహ్మం గారు మీరేమంటారు? వీరబ్రహ్మం గారు మీ కన్క్లూజన్ ఏంటి?
సార్ ఒకటే, వీళ్ళ గురించి మేము ఆలోచించదలుచుకోవాలి. ఇది కూటమి ప్రభుత్వం అభివృద్ధి సంక్షేమం రెండు కళ్ళలాగా చేసేటువంటిది ఎన్డీఏ కూటమి. ఆయన ఏదో మాట్లాడటం కాదు, ఎన్నికలు అంటాడు. ఈరోజు ముప్పై నాలుగు వేల కోట్ల రూపాయలు రికార్డుగా ఈడీ ఇస్తే ఒక్క రోజు కూడా ఇన్ని పన్నెండు సంవత్సరాల నుంచి జైలు ముఖ ముఖం మాట చూపిస్తున్నటువంటి జగన్ ఇంకా మీరు ఎందుకు మాట్లాడతారు? పదకొండు స్థానాలు వచ్చిన YCP ఇంకా స్థానాలు లేవు, మీకు పార్టీ లేదు, డిజిటల్ లేదు. ఇందాక మిత్రులు అంటున్నారు రావు సుబ్రహ్మణ్యం గారు స్వయాన అన్ని ఛానల్లో ఇచ్చారు, నాకు అన్యాయం జరిగింది, నా కారు పగలగొట్టింది రజని, నా యొక్క ఆస్తులన్నీ ధ్వంసం చేసిందని మాట్లాడితే మరి దానికి మీరేం సమాధానం చెప్పరు.
రైట్, కంక్లూడ్ చేయండి వీరబ్రహ్మం గారు. ఫైనల్గా ప్రజలు
మా నాయకుడు
ఆయన YCP పార్టీ ఆయన సార్,
ఎవరిని ఫాలో అవుతున్నారు ఎవరిని ఫాలో అవుతున్నారు?
అయినో వినండి, అలాంటప్పుడు ఎన్నికలు ఏదో మిమ్మల్ని చూసి మేము ఎన్నికలు భయపడటం కాదు.
కంప్లైంట్ ఇచ్చిన ఆయన YCP పార్టీ ఆయన.
అసలు మీ గవర్నమెంట్ లో ఇలాంటి డిబేట్ కు పోవాలంటేనే అవకాశం లేని విధంగా మీరు చూశారు.
అన్నా, మొలకల చెరువులో దొరికిన లిక్కర్ ఫ్యాక్టరీ గురించి ముందు మీరు ఆన్సర్ చెప్పండి.
ఇవాళ మేము ఎన్డీఏ కూడా ఎవరైనా మాట్లాడండి, ఇప్పుడు నువ్వు ఏం మాట్లాడుతున్నా మేము వింటున్నాం, కానీ ఆ రోజు మాట్లాడటానికి కూడా ఒప్పుకోలే మీరు.
ప్రజల ఆరోగ్యాలతో ఆడుకుంటున్నారు మీరు. ప్రజలకి కల్తీ మద్యం ఇచ్చి ఆరోగ్యాలతో ఆడుకుంటున్నారు మీరు నిస్సిగ్గుగా.
అందువల్ల రా ఒకటే చెప్తున్నావు సార్, మీరు ఒకటే చెప్తున్నావు, మే మేము ప్రజల వైపు, ప్రభుత్వం అంతా
మళ్ళీ మీరు ముందుకు వచ్చి మాట్లాడుతున్నారు. మీరు మీరు చేసినంత ద్రోహం ఈ రాష్ట్ర ప్రజలకు ఎవరు
Right
కూడా ప్రజల వైపు,
చేయటల్లా.
right okay okay
మేము ప్రజలు
కల్తీ మద్యం అమ్మిస్తారా?
right right ఒక్క నిమిషం
ప్రతి మూడు
ప్రజలకు ఏం అవసరమో
వీరబ్రహ్మం గారు,
బాటిల్లో ఒక బాటిల్ కల్తీ అంట.
అవి చూస్తాం.
ఇది ప్రొలాంగ్ అవుతుంది, పాయింట్ మాట్లాడట్లేదు.
కానీ మీ
రైట్ కార్తీక్ గారు, ఫైనల్గా ఇక్కడ మెయిన్ ఇంపార్టెంట్గా
అది అది డిజిటల్ బుక్ గా డిజిటల్
ఎంత దారుణం అన్నా ఇది.
ఒక్క నిమిషం.
బుక్ కాదు, అది YCP బుక్. ఈ రెడ్ బుక్ అంటే రాష్ట్రంలో ఎవరికైనా అన్యాయం జరిగితే చట్టపరంగా చర్యలు
ఏ రాజ్యాంగానికి మరొక
ఓకే ఓకే
తీసుకునేటువంటిది రెడ్
సీక్వెల్ బుక్,
కార్తీక్ గారు
బుక్.
రెడ్ బుక్ అంటే.
కార్తీక్ గారు ఇప్పుడు ప్రధానంగా ఒక్క నిమిషం అండి వీరబ్రహ్మం గారు, కార్తీక్ గారు ప్రధానంగా ప్రజల్లో జరుగుతున్నటువంటి చర్చ పీపీపీ విధానంపై, అందులో ప్రైవేట్ పబ్లిక్ దానికి సంబంధించిన పార్ట్నర్షిప్ గురించి ఉన్నప్పటికీ కూడా, అంటే అడ్మినిస్ట్రేషన్ అంతా ప్రభుత్వ ఆధీనంలోనే ఉంటుంది, ప్రైవేట్ వ్యక్తుల డెవలప్మెంట్ అది చూస్తారు అంత ఇది జరుగుతుంటే దానికి సంబంధించి కూడా కొన్ని పెయిడ్ ఛానల్స్ వాళ్ళకి సజ్జలేదో అమౌంట్ ఇస్తున్నారు, లేదంటే దీనికి సంబంధించి ఇప్పుడు జరుగుతున్న అభివృద్ధి లేదా కూటమి ప్రభుత్వంపై యాంటీగా మాట్లాడిస్తున్నారు అని అంటున్నారు, అది ఎంతవరకు నిజం?
అన్యాయాలు అక్రమాలు ఉండవు, ఇవన్నీ ఏం లేదండి.
నిజానికి వాళ్ళు ఎవరెవరికి పేరిస్తున్నారు ఏంటి అనేది నాకు తెలియదు, కానీ ఒకటి మాత్రం వాస్తవం, పీపీపీ మోడల్ సంబంధించి నేను క్లారిటీ ఇవ్వదలుచుకున్నాను.
వాళ్ళు ఊరికే ఇష్ట ప్రకారంగా అనౌన్స్ చేసి మెడికల్ కాలేజీలని నీ ఇష్ట ప్రకారం పెట్టావు, చట్టపరం కాదు. అయినా
ప్రైవేటీకరణ వేరు,
వీరబ్రహ్మం గారు ఒక్క నిమిషం అండి, ఒక్క
కూడా మీరు కట్టిన
పీపీపీ వేరు.
నిమిషం వీరబ్రహ్మం గారు
పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ అనేది చాలా డిఫరెంట్ ఫ్రమ్ ప్రైవేటైజేషన్.
వినండి సార్, మీ మీ మీరు మీరు కట్టిన మెడికల్ కాలేజీలు, శాంక్షన్ చేసిన కాలేజీలు
Public they management ఉంటది, ప్రభుత్వాన్ని. ఇంకోటి ఏంటంటే
వీరబ్రహ్మం గారు వారి
ఎంత
గతంలో
కన్క్లూజన్ తెలుసుకుందాం ప్లీజ్ ప్లీజ్
అసంతృప్తిగా
ఈ పీపీపీ మోడల్
ప్లీజ్.
వినండి.
అనేది మెడికల్ కాలేజీలకు సంబంధించింది. ఈ మెడికల్ కాలేజీల్లో గతంలో జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వ హయాంలో ప్రభుత్వ మెడికల్ కాలేజీల్లో మేనేజ్మెంట్ కోటా కింద పన్నెండు లక్షలకి, ఎన్ఆర్ఐ కోటా కింద ఇరవై లక్షలకి సీట్లు అమ్ముకున్నారు.
దాంట్లో గతంలో ఇచ్చిందంటే ముప్పై ఐదు శాతం కన్వీనర్ కోటా ఇచ్చారు, పదిహేను శాతం నేషనల్ కోటా ఇచ్చారు, తర్వాత మిగతా యాభై శాతం మేనేజ్మెంట్ కోటా ఇచ్చారు.
రైట్,
ఈ మేనేజ్మెంట్ కోటా, ఎన్ఆర్ఐ కోటా ఏదైతే ఉందో దీన్ని ముప్పై ఐదు శాతాన్ని తగ్గించేసి కన్వీనర్ కోటాని యాభై శాతానికి పెంచుతూ కూటమి ప్రభుత్వం పీపీపీ మోడల్లో మెడికల్ కాలేజీని డెవలప్మెంట్ చేస్తుంది.
క్లో కంక్లూడ్ చేయండి.
అంటే ఒక పదిహేను శాతం వరకు పదిహేను శాతం వరకు సీట్లు ప్రజలకు పెరగబోతా ఉన్నాయి, కన్వీనర్ quota పెరగబోతుంది.
Right right
Convener quota అంటే
right right thank you అండి కార్తిక్ గారు, thank you. సమయం లేదు. మెరుపుల మహేష్ గారు, Janasena ఇన్ఛార్జ్ నగిరి, ఆర్ఏ అజయ్ కుమార్ గారు YCP నాయకులు, శాసనాల వీరబ్రహ్మం గారు TDP సీనియర్ నాయకులు, కట్ట కార్తిక్ గారు రాజకీయ విశ్లేషకులు, అందరికీ కూడా thank you so much డిబేట్లో జాయిన్ అయినందుకు. ఒకవైపు రెడ్ బుక్ అప్పుడు జరిగిన